చేసే కర్మ, మీరు మాట్లాడే మాట, మీరు చేసే సాధన, మీరు చేసే ధర్మాన్ని ఆచరించడం మీకు అర్థమవుతుందా? ఎలా ఉండాలి అది? మిమ్మల్ని కర్మలోంచి విడుదల చేసేటట్టుగా ఉండాలి. అంటే మనం చేసే కర్మ ఎలా ఉండాలంటే బంధంలో పడకుండా బంధంలోంచి విడుదల చేసేటట్టుగా కర్మ ఉండాలి. మనం చేసే కర్మ ఎలా ఉండాలంటే ఆ కర్మలోంచి మనం బయటికి తీసేటట్టుగా మనం బయటికి తీసుకురావడానికి అది సహకరించాలి. మన మాట ఎలా ఉండాలి, మన ఆలోచన ఎలా ఉండాలి, మనం చేసే చేత ఎలా ఉండాలి, ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని అన్నిటికంటే భగవద్గీతలో భగవంతుడు ఏమని చెప్పాడంటే, నన్ను స్మరించుకో, నీ పని నువ్వు చేసుకో అర్జున, నన్ను స్మరించుకుంటూ చేసుకో. ఇంటికాడ వంట చేసుకో, ఇంటికాడ నీ పని ఏదో నువ్వు చేసుకో, ఇల్లు దులుపుకో, ఇల్లు దులుపుక అన్నీ చేసుకో, అన్నీ నీ పని నువ్వు చూసుకో. నీ చేతులన్నీ పని చేసుకుంటే చేసుకొని పని చేసుకోవడం మంచిదే, పని చేసుకోకపోతే పొట్టడదు. కానీ ఒకటి అర్జున, నువ్వు మటికి మనస్సులో నన్ను స్మరించుకుంటూ చేతులతోటి నీ పని చేసుకో. అప్పుడు నీ మనస్సు శుద్ధి అవుతూ ఉంటుంది, ఇంట్లో పని అయిపోతా ఉంటుంది.